INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి సమక్షంలో ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న BSP పార్టీ ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షుడు నేరేటి భాను, ఎల్లారెడ్డిపేట మండల గౌడ సంఘం అధ్యక్షులు గంటా కార్తీక్ గౌడ్, మర్తన్నపేట లక్ష్మణ్ గౌడ్, మండల గౌడ సంఘం ఉపాధ్యక్షులు కోలా నారాయణ గౌడ్, గుల్లపల్లి లక్ష్మారెడ్డి, కొండాపురం వెంకటరెడ్డి, నేదూరి నర్సయ్య, నేదురి దేవయ్య, పోచయ్య, నాగరాజు, సాగర్, సూరంపల్లి మహిపాల్, ఎల్లారెడ్డిపేటకు చెందిన గున్న శోభ, సిరిసిల్ల లక్ష్మి, రామోజీ లక్ష్మి, నేవురి నవ్య, గంట భాగ్యలు, నీరటి భాను, గంట కార్తీక్. సందర్భంగా గంటా కార్తీక్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలో చేరామన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డిపేట మండలాధ్యక్షుడు సద్ది లక్ష్మారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దొమ్మటి నరసయ్య, జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్కే గౌస్, జిల్లా కార్యదర్శి పందిర్ల లింగం గౌడ్, జిల్లా కిసాన్ సెల్ ఉపాధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కిసాన్ సెల్ కార్యదర్శి వంగ మల్లారెడ్డి, జిల్లా కార్యదర్శి కొండాపురం శ్రీనివాస్ రెడ్డి, ఎల్లారెడ్డిపేట మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు టూడిది రాజేందర్, మండల ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి అంతర్పుల గోపాల్, మాజీ జెడ్పీటీసీ ఏలూరు రాజయ్య, ఎల్లారెడ్డిపేట పట్టణాధ్యక్షుడు చెన్నిబాబు, ఎల్లారెడ్డిపేట మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడు MD Rafi, Congress party senior నాయకులు, మండల బీసీ సెల్ అధ్యక్షుడు Anaveni Ravi, Dattatri Goud, Bandari Balareddy, social media coordinator Bipet Raj Kumar, Pandirla Sudhakar Goud, Gurrapu Ramulu, Parasuramulu, Imam Bhai, Mahaboob మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎల్లారెడ్డిపేట మండల బీఎస్పీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు భానుగారు, వెంకటరెడ్డి గారు, అలాగే గౌడ సంఘం మండల పార్టీ అధ్యక్షులు కార్తీక్ గారు మరియు వారి యొక్క కార్యవర్గ సభ్యులు, అంతేకాక మహిళా సంఘ నాయకురాలు జయమ్మ గారు, అక్కపల్లి నుండి కొంతమంది మిత్రులు, అలాగే తుమ్మాల నుంచి నరసింహారెడ్డి గారు, వీరందరూ కూడా లక్ష్మారెడ్డి గారు, వీరందరూ కూడా 100 రోజుల కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూసిన తర్వాత, ఏదైతే 10 సంవత్సరాల పరిపాలన చూసిండ్రో ప్రజలు, చూసిన తర్వాత ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. ఆ మార్పులో భాగంగానే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా ఉనికి లేకుండా చేయాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కేవలం మాటలకే పరిమితమైంది, చేతులకు పరిమితం కాలేదు. ఎంతసేపు నియంతృత్వ పొగడలతోని ఒక నియంతలాగా అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ప్రజాస్వామిక విలువలను, పౌర హక్కులను ఎక్కడికక్కడ కాలరాస్తూ ఒక భయానకమైన వాతావరణాన్ని రాష్ట్రంలో సృష్టించి కేవలం తమ కడుపు నిండితే దరిద్రం పోయే విధంగా ప్రజల యొక్క కష్ట సుఖాలనందరినీ అన్నింటినీ కూడా పక్కన పెట్టి కేవలం ఒక నియంతృత్వ ధోరణితో రాచరిక పరిపాలన కొనసాగింపుకు విసుగుగా ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో మార్పు కోరుకుని ఇవాళ ఏదైతే తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిండ్రో, ఇచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు కానీ, యువకులు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ కోరుకున్న ఆశలు కానీ ఆశయాలు కానీ నెరవేరలేదు. కాబట్టి వారి యొక్క బతుకులు బాగుపడతారన్న ఉద్దేశం కొద్దీ మళ్ళీ 6 గ్యారంటీలను ప్రకటించారు. ఆ 6 గ్యారంటీలను ప్రకటించిన తర్వాత తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవాలని, కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారాన్ని తీసుకొచ్చిన తర్వాత 100 రోజుల్లో ఇచ్చిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలను ప్రజల్లో తీసుకెళ్తున్న తరుణం ఇవాళ. ఈ అవినీతి అక్రమాలకు పాల్పడ్డ ప్రభుత్వం ఈ ఖజానా ఖాళీ చేసినప్పటికి కూడా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో శ్రమ కోర్చి ఈ యొక్క ప్రజలకు మేము పాలకులం కాదు, మేము సేవకులం అందుకే అని చెబుతూ ప్రజాపాలన అందిస్తూ ఇవాళ 6 గ్యారంటీల్లో అన్ని గ్యారంటీలను కూడా 100 రోజుల్లో పూర్తి చేసిన ఘనత ఎవరికి దక్కిందయ్యా అంటే ఇవాళ ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఇవాళ వాటిలో ఏవైతే ఎంత కష్ట నష్టాలకు వచ్చి ఈ యొక్క ప్రజలకు సుపరిపాలన అందించాలని చెప్పి ముఖ్యమంత్రి గారి యొక్క తపనను చూసి ఇంత పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వాళ్ళ. ఇటువంటి తరుణంలో ఇప్పటికి కూడా అధికారం కోల్పోయి మతి భ్రమించి స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులు కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న ఆ కుటుంబ పార్టీ కానివ్వండి, ఇంకా ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీని మేము పడగొడతాం, కాంగ్రెస్ పార్టీని 100 రోజులు అయిపోయింది, ఇది ఆగస్టులో పోతుంది, ఇది డిసెంబర్లో పోతుంది అని చెప్పి ఇప్పటికి కూడా శాపనార్థాలు పెట్టుకుంటూ వస్తున్నారు. మీరు ఎన్ని శాపనార్థాలు పెట్టినా ప్రజల యొక్క ఆశీస్సులు, అండదండలు, ప్రజాబలం ఉన్నంత కాలం కాంగ్రెస్ పార్టీ ఇంకా బలపడుతూనే పోతుంది. ఈ ప్రజలకు ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బడుగు బలహీన వర్గాలకు, మైనారిటీలకు, గిరిజనులకు, రైతులకు అండగా ఉండే పార్టీ. ఈ వడగళ్ళ వానొచ్చినప్పుడు కూడా కడగళ్ళు తీర్చాలన్న ఉద్దేశం కొద్దీ ఇలా ఈ స్థానికంగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. ఇలా కష్టాల్లో ఉండాల్సిన ఎమ్మెల్యే గారు తన కుటుంబ కష్టాల్లో ఆయన లీనమైపోయింది. అలా కుటుంబ కష్టాల్లో లీనమైపోయింది. వాళ్ళ ప్రజల కష్టాలు, ప్రజలు మా కష్టాలు తీర్చాలని చెప్పి ఎన్నుకున్న ఎమ్మెల్యే గారు 10 సంవత్సరాలు మంత్రిగా ఎలగబెట్టినప్పుడు కూడా ఈ ప్రాంత ప్రజల యొక్క కష్ట సుఖాలు ఎప్పుడు కూడా పాలు పంచుకోలేదు. ఇలా వడగళ్ళ వానొస్తే రైతులందరూ కూడా నష్టపోతే ఇంతవరకు వచ్చిన పాపాన పోలేదు ఇవాళ. అందుకే ప్రజలందరూ కూడా ఇవాళ ఆలోచిస్తుండ్రు, ఇలా ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అని చెప్పి డంబాచారాలు కొట్టిన మంత్రి గారు కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ ఎప్పుడు కూడా అందుబాటులో లేరు. కాబట్టి ఈ ప్రాంతంలో ఇలా బీఆర్ఎస్ పార్టీకి రాజకీయంగా గోరీ కడతామని చెప్పి ప్రజలందరూ భావిస్తూ ఇంత పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తూ సరైన సమయంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అవకాశాలు కల్పిస్తుంది. తప్పకుండా మీకు కూడా అవకాశాలు వస్తాయని ఆశిస్తూ ఇంకా మీ అందరికి కూడా మంచి జరగాలని, రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మనం అందరం కూడా ప్రజల కష్టాలు తీర్చడం కొరకు ఈ ప్రాంతం నుండి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎంపీగా గెలిపించడంలో మీరందరూ కూడా దోహదపడి కృషి చేయాలని చెప్పి పేరు పేరున మీ అందరూ కూడా విజ్ఞప్తి.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహేంద్రన్న గారి ఆధ్వర్యంలో మరియు అట్లాగే మండల అధ్యక్షుడు లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో, అట్లాగే బ్లాక్ కాంగ్రెస్ దొమ్మటి నరసన్న గారి ఆధ్వర్యంలో, అట్లాగే మా ఫ్రెండ్ అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, మాజీ జెడ్పీటీసీ రాజయ్య గారి ఆధ్వర్యంలో, మా మామ ఎంపీటీసీ గారి ఆధ్వర్యంలో నేను ఈ కాంగ్రెస్ పార్టీలో చేయడానికి ముందుకొచ్చాను. నేను రానున్న రోజుల్లో ఎల్లారెడ్డిపేట మండలంలోని కాంగ్రెస్ పార్టీని బాగా భారీ ఎత్తున ముందుకు నడిపిస్తానని నేను చెప్తున్నాను. ఇంతకుముందుకు నేను బీఎస్పీ పార్టీలో ఎట్లాగే పనిచేసినో అట్లాగే ఈ కాంగ్రెస్ పార్టీని కూడా ఈ ఎల్లారెడ్డిపేట మండలంలో నేను ఈ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరిని ప్రజల్ని కలుపుకొని పోయి ఈ కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున ఎల్లారెడ్డిపేట మండలంలో భారీ మెజార్టీతో రానున్న ఎన్నికల్లో మేము ముందుండి పనిచేస్తామని కోరుతున్నాను. జై కాంగ్రెస్.
ఆధ్వర్యంలో మరియు దొమ్మటి నరసన్న, లక్ష్మీరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమాలను ఆకర్షితులై ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీకి మా గౌడ సంఘం తరఫున మేము కూడా ఎల్లవేళలా అన్ని విధాలా కృషి చేస్తాం. గౌడ సంఘం తరఫున కాంగ్రెస్ పార్టీకి ఏ సహాయం ఉన్నా మేము చేయగలుగుతామని.
కోల నారాయణ గౌడ్, గౌడ సంఘం ఉపాధ్యక్షులు వర్ధన్నపేట లక్ష్మణ్ గారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు మన పార్టీ లోపలికి మహిళా విభాగం లోపలికి చేరుతున్నటువంటి సాదరపూర్వకంగా ఆహ్వానం చేస్తా ఉన్నాము. స్వాగతం.
మరి అదేవిధంగా గంట భాగ్యమును కూడా సాదరపూర్వకంగా ఈరోజు పార్టీలో నవ్య గారిని కూడా ఈరోజు సాదరపూర్వకంగా పార్టీలో ఆహ్వానం చేస్తా ఉన్నాం. సిరిసిల్ల లక్ష్మి గారిని కూడా సాదరపూర్వకంగా ఈరోజు పార్టీలోకి ఆహ్వానం చేస్తా ఉన్నాం. ఈరోజు పార్టీలో కూడా అక్కపల్లి గ్రామం నుండి నేదూరి నర్సయ్య గారిని పార్టీలోకి ఆహ్వానం పార్టీలో కూడా చేరినటువంటి వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.